హాయ్ అండి, ఇప్పుడైతే నేను మీకు ఒక డిజైన్ అయితే చూపిస్తాను. చాలా రోజుల నుంచి అంటే నేను చాలా మంది దగ్గర చూస్తున్నాను. ఇప్పటికైతే నా కళ నెరవేరింది అనుకోవాలి. ఎందుకంటే నేను ఫస్ట్ టైము ఇక్కడ చూడండి, పళ్ళుకి మగ్గం వర్క్ వేయించాను కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి. ఇది బేబీ షోయర్ ఫంక్షన్ది. అయితే ఇట్లా కృష్ణుడిది ఇట్లా వచ్చేసి నెమలి పింఛము, అట్లనే ఇలా పిల్లని గ్రోవి, అలానే చిన్ని కృష్ణుడి పాదాల్లాగా మనకు అలా థీమ్ తీసుకొని ఇట్లా కట్ వర్క్ ప్యాటర్న్ తోటి ఇలా బీడ్స్ తోటి చేసాము. చాలా బాగుంటుంది. ఇవి ఇంకా బ్రైడల్కి కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. కావాలంటే ఎవరైనా కానీ మనకి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అంటే ఎవరైనా అంటే ఫస్ట్ టైం చేస్తారు, ఎట్లా చేస్తారో ఏమో అనుకోవచ్చు. మీ ఫినిషింగ్ వైజ్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా ఆశం వచ్చిందండి మనకు. ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్, హ్యాండ్ వర్క్ అన్నీ చేస్తాము, మీకు తెలిసిందే కదా నా పేజ్లో. కానీ ఫస్ట్ టైం అనేది నేను అయితే tassels ఇలా మనం మొత్తం మగ్గం వర్క్ తోటి అయితే చేపించాను పళ్ళు మొత్తము. ఇవైతే ప్రైస్ రేంజ్ అయితే ఎక్కువే ఉంటాయండి, మనకు తక్కువ అయితే అస్సలు ఉండదు. మీకైతే అంటే ఇప్పుడు నేను నార్మల్గా 350 అలా వేస్తాను కదా, ఇవైతే ఆ బడ్జెట్లో అస్సలు రావు. ఇవి స్టార్టింగే మనకి ఇవి వచ్చేసి 1500 ఉంటాయి. అది కూడా సింపుల్ స్టార్టింగ్. ఇవి అప్ టు ఇక మనం పెట్టుకునేంత వరకు డిజైన్ మనకి ఎలా కాంబినేషన్ చేసుకోవాలో అలా. ఈ కస్టమర్ అయితే నాకు బ్లౌజ్ వర్క్ అండ్ ఈ tassels వర్క్ ఇచ్చారు. చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎక్కడే కానీ అస్సలకి నీట్గా ఉంది మనకు. అసలు నాకు ఈ పాదాలు అయితే చాలా బాగా నచ్చాయండి. కట్ వర్క్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. అంటే నేను ఫొటోస్లో చూసాను ఇన్ని రోజులు నాకు కావాలి అని, అంటే ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ ఉంటే మనం చేయించుకోవచ్చు. అయితే ఒక కస్టమర్ అదే పనిగా నాకు కావాలి ఇలాంటి డిజైన్ అంటే విత్ ఇన్ అంటే కొంచెం టైం తక్కువలోనే ఇవన్నీ చేసామండి. ఇంకా టైం ఎక్కువ ఉంటే ఇంక మనం ఎంత హెవీ డిజైన్ అయినా మంచిగా ఇంకా చేయొచ్చు. ఇది మనకు టైంకి సెట్ అయింది ఈ డిజైను, అందుకు ఇది అయితే చేసాము. అయితే బ్లౌజ్ వర్క్ కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్ అండి. ఇలా వచ్చింది మనకి బ్లౌజ్ వర్క్ అయితే. ఇది కూడా మనకి ప్లెయిన్ కాదండి, నెట్ ప్యాటర్న్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇదంతా మనకి వాళ్ళు అంటే స్టిచ్చింగ్ అప్పుడు ఇది కట్ చేస్తారు. నెట్ కూడా మనము డబల్ లేయర్ వేసామండి, సింగిల్ లేయర్ కాదు. మీకు కనిపిస్తుంది కదా, డబల్ లేయర్ వేసాము. చాలా థిక్నెస్ ఉంటుంది మనకి. ఇది వర్క్ చేయడానికి కూడా చాలా కష్టం అండి. మీరు ఇక్కడ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. జర్దోజీ వర్క్ అంత నీట్ ఫినిషింగ్ ఉంది మనకి, ఎక్కడ కానీ మీకు కొంచెం కూడా ఇది కాకుండా ఉన్నాయి మొత్తము.
చూసారు కదా ఎంత నీట్గా ఉందో. దీని హ్యాండ్సే దీనికి లుక్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను. ఇది ఫ్రంట్ పార్ట్. దీని హ్యాండ్స్ చూడండి ఒక్కసారి. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. ఎంత బాగుంటాయంటే మనకి అంత బాగుంటాయి. ఇది కూడా నెట్టే మనకు సేమ్ బ్యాక్ ఎలా వేసామో ఇక్కడ కూడా అలానే వేసాము. ఇవైతే వదిలేశారు తను చూపించిన రెఫరెన్స్ పిక్లో. వదిలేస్తే ఏమవుతుందంటే తెగిపోతాయి అని చెప్పేసి మేము అయితే ఇట్లా దీనికే క్లాత్కే స్టిచ్ చేసి డిఫరెంట్గా పెట్టాము. ఇక్కడ కూడా మీకు మొత్తం జర్దోజీ అండ్ కర్దానా తోటే మొత్తం ఫిల్లింగ్ అంతా ఉందండి. ఎక్కడ మనకు థ్రెడ్ వర్క్ అనేది లేదు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. మీరు ప్రైజెస్ కోసం అయితే నాకు కావాలనుకుంటే పింక్ చేయండి. ప్రైజెస్ అయితే కొంచెం వేరేనా ఉంటాయి, ఎందుకంటే మగ్గం వర్క్ కదా, ఎంబ్రాయిడరీ వర్క్ లాగా అయితే కాదు. ఇవి చాలా టైం అయితే తీసుకుంటాయండి మనకు. కానీ ఫినిషింగ్ వైజ్ అయితే చాలామంది అనుకోవచ్చు ఫస్ట్ టైం కదా మగ్గం వర్క్ చేయించేది ఎలా చేస్తారో ఏమో అని. మీకు ఫినిషింగ్ వైజ్ కోసం నేను చూపిస్తున్నాను. ఎంత నీట్గా వచ్చిందంటే మీకు అంత నీట్గా వచ్చింది. ఈ శారీకి కలర్ కాంబినేషన్ తోటి మనకు ఇలా చేశారు. మీకు ఇది పళ్ళుది, ఇది రెండు ఒక దగ్గర పెట్టి చూపిస్తాను చూడండి ఎంత హైలైట్ ఉందో చూడండి. వేసుకున్నాక నేను కస్టమర్ని కూడా ఒకసారి పిక్ అయితే షేర్ చేయమని అడుగుతాను. నేను మీకు అప్పుడు చేస్తాను కంపల్సరీ పిక్ అయితే నేను మీకు షేర్ చేస్తాను. చాలా బాగా వచ్చింది అసలు వర్క్ అయితే. కానీ వర్క్ అయితే మనకు ఒక 5 డేస్ అయితే పట్టిందండి శారీకి అండ్ బ్లౌజ్కి అయితే. ఎంత నీట్గా ఉందంటే ఫినిషింగ్ అంత నీట్గా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని కొత్త వీడియోస్ కోసం, కొత్త కొత్త డిజైన్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళైతే ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching. Bye bye, take care.